ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులు అందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, జాగ్రత్తగా విను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు, నువ్వు కార్చే కన్నీటికి కారణం ఎవరో కాదు, నీ వాళ్లే, నువ్వు బాగా నమ్మిన వాళ్లే తల్లి. ఏంటి బాబా అని ఆశ్చర్యపోతున్నావా? ఇది చివరి వరకు విను, నీకే అన్నీ అర్థమవుతాయి. నమ్మకంతో విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నాకెందుకు ఇంత కష్టం వచ్చింది, ఇన్ని అనారోగ్య ఇబ్బందుల మీద ఒక్కదాని తర్వాత ఒకటి ఎందుకు వస్తున్నాయి, అనవసరంగా నేను మాటలు పడాల్సి వస్తుంది బాబా, ఇతరులు నన్ను ఉదాహరణగా అపార్థం చేసుకుంటున్నారు బాబా, అసలు ఎందువల్ల బాబా ఇలా జరుగుతుంది అనుకొని, అసలు ఇదివరకు ఎప్పుడు ఇలాంటి ఖర్చు లేదు బాబా, కానీ ఇప్పుడు ఒకదాని తర్వాత మరొకటి ఖర్చులు పొంచి వస్తున్నాయి. ఎవరిని అడిగినా కూడా నాకు రావట్లేదే, అవసరానికి అప్పు పుట్టడం లేదే, ఎందుకు బాబా, ఎందుకు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు అని ఇలా ఎన్నో విధాలుగా నీ మనసు ఎంతగానో నలిగిపోతుంది కదా తల్లి. ఇక ఈరోజు అన్నీ ముగిసిపోతాయి, రేపు ఎలా చేద్దామనే వేదనతోనే పడుకుంటున్నావు కదా. ఆ ఆలోచనతోనే కంటి నిండా నిద్ర రాక రేపటి రోజున ఏం చేయాలి, డబ్బు ఎలా సర్దాలి అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు. రేపటి రోజు అనే ఒక ఆందోళన కూడా నీకు పట్టుకుంది. దానివల్ల నీకు అస్సలు నిద్ర పడడం లేదు కదమ్మా. సరిగా తిండి కూడా తినడం లేదు, ఎవరితో మాట్లాడడం లేదు, తదేకంగా ఒకటే ఆలోచిస్తున్నావు. ఏమీ అర్థం కావడం లేదు కదా. నీ సమస్యలకు పరిష్కారం అనేది వెతుక్కోలేకపోతున్నావు. వీటన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది నీ బాబా ఇవ్వబోతున్నారు తల్లి. ఆనందంగా వినమ్మా. నీ Sai నీకు అండగా తోడుగా ఉన్నాను కదా. నువ్వు ఎందుకు ఇలా ఇబ్బందులు పడుతున్నావో చెబుతాను. నీ ఇబ్బందులకు కారణం ఏంటి అని తెలపకుండా ఉంటానని నువ్వు ఎలా అనుకుంటావో చెప్పు బిడ్డా. నువ్వు స్వహకాగా ఎంతో మంచివా ఎంతో మంచిదానివి. నువ్వు ఇది చాలా సున్నితమైన మనసు, ఎంతగానో దయాగుణం ఉంది నీకు. నీ Sai మాటలు వింటూ నువ్వు మంచి మార్గంలో నడుస్తూ ఉండు చాలు. ఇక నువ్వు నా బిడ్డవి కదా. ఇలాంటి నా బిడ్డకి ఎలాంటి కష్టం కూడా నేను రానివ్వను తల్లి. ఏంటి బాబా, మంచితనంగా ఉంటే కష్టాలు వస్తాయా ఏంటి? అన్యాయం అంటున్నావు కదా.
బిడ్డా, అవునమ్మా, ఇతరుల్ని నొప్పించకుండా నిజాయితీగా ఎవరైతే ఇతరుల సొమ్ము ఆశించకుండా ఉంటారో ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనవు కదా. నీవు అనవసరంగా ఎందుకు వాళ్ళని అనేశాను అని మళ్ళీ నువ్వే బాధపడతావు. అంత మంచి మనసు నీది. ఎవరిని ఒక్క మాట అనాలన్నా పదిసార్లు ఆలోచిస్తావు. కానీ నిన్ను మాత్రం చాలా సులభంగా ఇతరులు నొప్పించేస్తున్నారు, మాటలు అనేస్తున్నారు. ఇతరులకి నీ దగ్గర ఏదైనా అడిగారు అంటే తప్పకుండా అంతో ఇంతో ఏదైనా సరే నీ చేతనైనంత సాయం చేస్తావు. ఖచ్చితంగా నీ దగ్గర లేకపోయినా సరే అందుకైనా వాళ్ళకి సహాయంగా ఎవరో ఒకరిని అప్పైనా అడిగి తీసుకొచ్చి ఇస్తావు. వాళ్ళకి సాయంగా నువ్వు ఏదో ఒకటి చేయడం అనేది చేస్తావు. అది నీ మంచి మనసు. ఇలాంటి మంచి గుణాలు ఉన్నాయమ్మా నీలో. ఒకరి సొమ్ము ఎప్పుడూ ఆశించవు, చెయ్యి చాపినా అస్సలు చాపవు. ఒకరు నీ దగ్గర సాయం పొందినా సరే తిరిగి మళ్ళీ ఆ సాయం ఆశించవు. ఖచ్చితంగా నువ్వు ఎవ్వరి దగ్గర చేయి చాచకుండా బ్రతకాలి అని కోరుకుంటున్నావు కదా, అలా జరిగేలా చేస్తాను. ఎవరి దగ్గర ఏది ఆశించవు. కొంచెం ఎక్కువగానే నిజాయితీగా కూడా ఉంటావు. ఎక్కడా కూడా అబద్ధం అనేది మాట్లాడకుండా నీ నోరు అనేది కట్టుబాటులో పెట్టుకుంటావు. ఇక అలానే ఇతరుల్ని నువ్వు నొప్పించకుండానే వచ్చినా వాళ్ళు వత్తాసు పలకలేదని నీ మీద కాస్త కోపంగానే ఉంటారు. భయపడకులే, ఇన్ని మంచి లక్షణాలు నీకు విరోధులు అనేది ఒకరో ఇద్దరో ఖచ్చితంగా ఉంటారు కదా, అది నీ వాళ్ళే. కానీ నీకు ఇద్దరు మాత్రం ఎక్కువగా ఉన్నారమ్మా. అవును తల్లి, ఎందుకంటే నువ్వు నీకున్న ఈ అతి మంచితనం వల్ల అందరిలో నీ విలువ అనేది పెరుగుతుంది. నువ్వు అందరికంటే మంచి స్థాయిలో ఉండేలా నేను చేస్తాను తల్లి. అస్సలు కంగారు పడకు, అందరూ నీకు గౌరవాన్ని ఇస్తారమ్మా. ఎవరి దగ్గర కూడా నువ్వు చేయి చాచకుండా ఇక నువ్వు దర్జాగా బ్రతకబోతున్నావు. ఇదంతా కూడా వాళ్ళకి అసూయగా ఉంటుంది. ఈ Sai దయ వల్ల, నీ Sai ని నువ్వు మొక్కడం వల్ల, నమ్మడం వల్ల, నా వరం నీకు అందించడం వల్ల నా అనుగ్రహంతో అన్నీ సవ్యంగా ఉంటాయి. ఇదంతా కూడా వాళ్ళు చూసి ఓర్చుకోలేక కడుపు మంటగా ఉంది. వాళ్ళు నిన్ను ఎలా అయినా సరే కిందకి తొక్కి పడేయాలని చూస్తున్నారమ్మా. నీకన్నా ఒక స్థాయి వాళ్లే ఎక్కువ ఉండాలని ఆరాటపడుతున్నారు. కానీ దానివల్ల ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు తల్లి. నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. అయినా సరే పట్టించుకోకు. నువ్వు ఏంటో నాకు తెలుసు. నీకు అయిన వాళ్ళ దగ్గర కానీ దేవాలయాల దగ్గర లేనిపోనివన్నీ కూడా నీ గురించి చెబుతున్నారు. భయపడకు తల్లి, వాళ్ళు ఇంకా దిగజారుతున్నారని గుర్తుపెట్టుకో. నువ్వు ఏదైనా సరే ఒక పని చేయాలి అంటే మాత్రం దాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు ముందుగా చేస్తూ దాంట్లోనే విజయం సాధించాలనుకుంటున్నారు. తరువాత నువ్వు చేశావు కాబట్టి వాళ్ళని కాపీ కొట్టేశావు, వాళ్ళు చేసిందే చేశావు అని అనుసరించి వాళ్ళు చేస్తున్నావు అనే అపోహ నీ మీద వేసేశారు.
అలాంటి అభాండాలు నీ మీద వేసేశారు తల్లి. కానీ ఆలోచన నీదే, ముందరి ఆలోచన నీదే. కానీ వాళ్ళు నీ యొక్క మనస్తత్వం, నీ మాటల వల్ల వాళ్ళు తెలుసుకొని ముందుగానే దాన్ని వాళ్ళు చేసేస్తున్నారు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోవద్దమ్మా. సొంతంగా నువ్వు నీ కాళ్ళ మీద నిలబడినప్పుడు ఒకరికి చెప్పుకోవడం ఎందుకు చెప్పు? ఏదైనా చెప్పుకోవాలనిపిస్తే నా బాబాకి చెప్పు, నీ బాబాకి చెప్పుకో, లేదా నీ రక్త సంబంధికులు నీ భాగస్వామితో చెప్పుకో. అప్పుడు జీవితం బాగుంటుంది. ఇవేమీ కాకుండా ఇతరులకి చెప్పుకుని నాకు విజయం రాలేదు బాబా, వచ్చిన విజయం సంతృ సంతృప్తిగా లేదు అంటే ఎలా తల్లి? అవే కదా నీకు అడ్డంకులు కూడా. కాబట్టి ఇవి ఏమీ పట్టించుకోకు, ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు సగం కారణం ఇదే. బాబా ఎవరో నన్ను మోసం చేశారు, ఎవరో నన్ను మోసం చేశారు అంటున్నావే, అసలు నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావని నీకు అర్థమవుతుందా తల్లి? ఎప్పుడైనా నువ్వు ఆ మాట ఆలోచించావా చెప్పు? ఏంటి బాబా మీరనేది, నన్ను నేను ఎందుకు మోసం చేసుకుంటున్నాను అని అడుగుతున్నావా? ఇదే తల్లి మోసం. ఎవరికి చెప్పకూడదు చెప్పకూడదు అని అనుకుంటూనే నీ రహస్యాలన్నీ కూడా ఇతరులతో పంచేసుకుంటున్నావే, ఇతరులకి చెప్పేస్తున్నావే. ఇది నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లే కదా, నీ జీవితాన్ని నువ్వు మార్చుకుంటున్నట్లే కదా. కాబట్టి ఇకనైనా ఆ మోసం నుంచి నువ్వు బయటికి రా తల్లి. నీ జీవితాన్ని మంచిగా నువ్వు చక్కబెట్టుకో. ఇక మిగతాదంతా కూడా నేను చూసుకుంటానమ్మా. ఇక ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూసే బాధ్యత నాది. కాబట్టి బిడ్డ, ఇక నువ్వు దిగులు పడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నా బాబా నాకు అంతా మంచే చేస్తారు అని నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మి నన్ను ప్రార్థించడం మొదలు పెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితమే ఆనందంగా మారిపోతుంది బిడ్డ. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా సరే అది నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండడం కోసమే కదా. ఇక ఏమాత్రం కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు, వెనకడుగు వేయకు. ఆనందంగా ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను తల్లి. ఇక నీ కష్టాలకు కన్నీళ్ళకి కూడా నేను ఫుల్ స్టాప్ పెట్టబోతున్నానమ్మా. కాబట్టి నువ్వు నేను చెప్పినట్లుగా నువ్వు ఏదైనా పని ప్రారంభించే ముందు అది నీ విజయానికి దగ్గరలో ఉన్నప్పుడు ఎవ్వరికీ కూడా చేయకు. ఎందుకంటే నువ్వు ఎదగడం ఇష్టం లేని వాళ్ళు కొంతమంది అది బాలేదు, ఇది బాలేదు, అది చేయకు, ఇది చేయకు అని నిన్ను ఇంకా ఇంకా వెనక్కి తొక్కేస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా అలా చేయకు తల్లి. నీ Sai చెప్పేది అర్థమవుతుంది కదా? నీ Sai మాటలు అర్థమయ్యాయి అంటే ఇక నీ జీవితం ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.